అంగన్వాడీ వ్యవస్థను బలోపేతం చేసే క్రమంలో స్మార్ట్ టెక్నాలజీని కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా తెనాలి I C D S పరిధిలో పనిచేస్తున్న అంగన్వాడీ సిబ్బందికి ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్లను మంత్రి అందజేశారు. కడప జిల్లా కమలాపురంలో అంగన్వాడీలకు ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్లను ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి పంపిణీ చేశారు. పోషణ ట్రాకర్, బాల సంజీవిని యాప్ల ద్వారా గర్భిణీలు, బాలింతలు, చిన్నారుల ఆరోగ్యం, పోషణ వివరాలను అంగన్వాడీ టీచర్లు నేరుగా నమోదు చేయవచ్చన్నారు.
రాష్ట్ర స్థాయిలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిరంతరం మనం ప్రజలకి మేలు చేయాలి, మంచి పనులు చేయాలని తపనతోటి పనిచేసే వ్యక్తులు. మీకు తెలుసు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఆ సమస్యలు అధిగమించుకుంటూ మనం ముందుకెళ్లాలన్నప్పుడు కొంతవరకు కొంచెం సహనం, ఓపిక, మనం ఇచ్చే కొన్ని ప్రాధాన్యతతోటి కార్యక్రమాలు అన్ని కూడా ముందు తీసుకెళ్లే విధంగా మనం నిలబడతాం. ఆహార లోపం వలన, ఆహార భద్రత వలన ప్రజల్లో ఆందోళన ఉందనో, ఆకలి ఉందనో భావన కలగకుండా ప్రభుత్వం అన్ని విధాలుగా అన్ని విధాలుగా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వచ్చి మీకు ప్రతి నెల మనం అందించే సరుకులు పౌష్టికాహారం కోసం ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఏ విధంగా న్యూట్రిషనల్ వాల్యూ పెంచాలి, లాక్టేటింగ్ మదర్స్ కి ఎంత ఇవ్వాలి, చిన్నపిల్లలకి ఎంత ఇవ్వాలి, మనం ఆరు సంవత్సరాల లోపు వాళ్ళ ఎదిగే ఆ ఏజ్ లో ఎటువంటి న్యూట్రిషన్స్ వాల్యూ ఉంటే ఇంకా బాగుంటుందని అంతర్జాతీయ స్థాయి నిపుణులతో కూడా యూనిసెఫ్ లాంటి నిపుణులతో చర్చించి ప్రత్యేకంగా రూపొందించిన మెన్యూ ఇది. భారతదేశంలోనే మొట్టమొదటిసారి స్టీమ్ రైస్ మనం ఇవ్వబోతున్నాం. తప్పకుండా మీకు ఏ సమస్య ఉన్నా మా గ్రూప్ లో పెట్టండి. పవర్ కనెక్షన్స్ ఇబ్బంది వల్ల ఏమైనా ఉంటే మీరు డెఫినెట్ గా మా దృష్టికి తీసుకురావాలి. నేను ఇమీడియట్ గా అలర్ట్ చేస్తాను డిపార్ట్మెంట్ ని. మన దగ్గర పవర్ కట్ అనేది ఉండకూడదు. మనందరం గుర్తించాల్సింది నిజంగా మీకు ఇచ్చేది జీతం కాదు, అది గౌరవ వేతనం.